హాయ్, హలో, నమస్తే. Welcome to information with Murali YouTube channel. So ఈరోజు మనం భూభారతి పోర్టల్కి సంబంధించి సో భూభారతిలో అయితే రెవెన్యూ సర్వీస్లో కొన్ని రకాల అప్లికేషన్లను అయితే తీసుకుంటున్నారంట, కొన్ని రకాల అప్లికేషన్లు మాత్రం పక్కకు పెడుతున్నారంట. సో ఆ యొక్క అప్లికేషన్లు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో కలెక్టరేట్లో స్పెషల్ క్యాంప్ అయితే నిర్వహిస్తున్నారట. సో నూట ఎనభై మంది రెవెన్యూ ఎంప్లాయీస్ అక్కడే డ్యూటీ చేస్తున్నారంట. సో ఇక వచ్చినటువంటి యొక్క అప్లికేషన్లు అయితే పదిహేను వేల నలభై ఆరుగా ఉన్నాయంట. సో సాదా బైనామా, పీఓటీ, కోర్టు కేసులు అయితే పక్కకు పెడుతున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. సో పదిహేడు వేల ఎనభై ఐదు అప్లికేషన్లకు అయితే ఓకే చెప్పారంట. ఇది యాదాద్రి జిల్లాకు సంబంధించి అనమాట. సో ఇక పదిహేడు వందల ఎనభై ఐదు అప్లికేషన్లు అయితే ఓకే చేశారంట. సో సదస్సులో వచ్చినటువంటి పదహారు వేల పదిహేను వేల నలభై ఆరు అప్లికేషన్లలో చిన్న చిన్న సమస్యలకైతే సంబంధించినవి పదిహేడు వందల ఎనభై ఐదు ఉన్నట్లయితే గుర్తించారంట. సో వీటిలో మిస్సింగ్ సర్వే నెంబర్లు, అదేవిధంగా పౌతి, ముటేషన్, ఇంటి పేరు, కులం, ఆధార్ తప్పులు వంటివి ఉన్నాయంట. సో సాదా బైనామా, పీఓటీ, పీఓబీ కోర్టు కేసుల్లో ఉన్నవి పక్కకు పెట్టి కింది స్థాయిలోనే పరిష్కరించే వీటిపై అయితే దృష్టి పెట్టారు అని చెప్పేసి తెలుస్తుంది. సో ఈ యొక్క అప్లికేషన్లు చేసిన వారికైతే నోటీసులు ఇచ్చి ఎనిమిది వందల నలభై నాలుగు సమస్యలను అయితే పరిష్కరించారంట. సో మిగిలిన వాటికైతే సాధ్యమైనంత త్వరగా పరిష్కరించే ప్రక్రియ అయితే నడుస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో ఆగస్టు పదిహేను నాటికైతే ఈ యొక్క అప్లికేషన్లను అయితే పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. సో భూభారతి చట్టం అనేది అమల్లోకి వచ్చినటువంటి భాగంగా సో నిర్వహించినటువంటి యొక్క సదస్సుల్లో వచ్చిన అప్లికేషన్లను పరిష్కారం కోసం రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే ప్రత్యేకంగా దృష్టి సారించింది అని చెప్పేసి తెలుస్తుంది. సో జిల్లాలో రెండు రెవెన్యూ డివిజన్లు, పదిహేడు మండలాల యొక్క రెవెన్యూ ఎంప్లాయీస్ అప్లికేషన్ల పరిష్కారంపై అయితే కుస్తీ పడుతున్నారు అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో భూ సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అయితే భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. సో ఈ చట్టంలో భాగంగా జూన్ మూడు నుంచి ఇరవై వరకు అయితే జిల్లాలో రెవెన్యూ సదస్సులు అయితే నిర్వహించారు. సో ఈ యొక్క సదస్సుల్లో పదిహేను వేల నాలుగు వందల ఎనిమిది అప్లికేషన్లు అయితే వచ్చాయంట. సో వీటిలో పీఓటీ మరియు సాదా బైనామాలకు సంబంధించినవే ఎక్కువగా వచ్చాయని చెప్పి చెప్తున్నారు అనమాట. సో వీటితో పాటుగా కోర్టుల్లో ఉన్నటువంటి ఈ యొక్క భూ సమస్యలను పక్కన పెట్టి మిగిలిన సమస్యలను అయితే వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశించింది అని చెప్పేసి తెలుస్తుంది. సో ఆగస్టు పదిహేను వరకు అయితే పరిష్కరిస్తామని చెప్పేసి రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే గతంలో పలుమార్లు చెప్పిన విషయం మనందరికీ తెలుసు అనమాట. సో అయితే తహసీల్దార్లు రెగ్యులర్ కార్యక్రమాలపైనే దృష్టి సారిస్తూ భూ సంబంధిత అప్లికేషన్ల పరిష్కారంపై అయితే దృష్టి సారించడం లేదు అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఇక సదస్సులు ముగిసి నెల గడుస్తున్నా సరే భూ సమస్యల పరిష్కారానికైతే నోచుకోలేకపోవడంతో అప్లికేషన్లు చేసుకున్న రైతులు అయితే పెదవి చిరుస్తున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. సో వారు అసంతృప్తిగా ఉన్నారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో మరి పరిష్కారంపై ప్రత్యేక దృష్టి పెట్టారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. భూ సమస్యల పరిష్కారం అనేది ముందుకు సాగపోవడంతో యాదాద్రి కలెక్టర్గా ఉన్నటువంటి హనుమంతరావు గారు ప్రత్యేక దృష్టి సారించారు అని చెప్పేసి తెలుస్తుంది. సో ఆగస్టు పదిహేనులోగా ఈ యొక్క భూ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారంట. సో ఇక దీంతో ఆర్డీఓలు మరియు అదేవిధంగా రెండు రెవెన్యూ డివిజన్ల స్టాఫ్, పదిహేడు మండల రెవెన్యూ స్టాఫ్ ఈ నెల ఇరవై మూడు నుంచి కలెక్టరేట్లో ఈ యొక్క అప్లికేషన్ల పరిష్కారానికి అయితే కుస్తీ పడుతున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక ఈ క్యాంప్ అనేది ఈ నెల ఇరవై తొమ్మిది వరకు అయితే కొనసాగుతుందంట. సో ఈ లోపు సాధ్యమైనటువంటి అన్ని అప్లికేషన్లు అయితే పరిష్కరించాలని చెప్పేసి వారు ఆదేశించారు అని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక ఒకసారి ఈ చార్ట్ చూసే ప్రయత్నం చేయండి. వచ్చిన అప్లికేషన్లు అనేవి పదిహేను వేలు దాకా ఉన్నాయన్నమాట. సో ఇందులో మిస్సింగ్ సర్వే నెంబర్ నుంచి నాలుగు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది అనమాట. సో పెండింగ్ మ్యూటేషన్లకు సంబంధించి ఆరు వందల యాభై ఐదు. సో అదేవిధంగా డిఎస్ పెండింగ్ ఆరు వందల రెండు, సవరణలకి వెయ్యి, సో పిఓబి ఐదు వందల తొమ్మిది, ఇలా ఇతర సమస్యలు నాలుగు వేల ఏడు వందల ముప్పై రెండుకి అయితే ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది ఈ యొక్క యాదాద్రి డిస్టిక్ సంబంధించి అనమాట. సో ఇదంటే ఈరోజు ఉన్నటువంటి ఒక చిన్న సమాచారం భూభారతి సంబంధించినటువంటి. సో వీడియో సంబంధించి ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కన్నా మన ఛానల్లో రెగ్యులర్గా ఉంటాయన్నమాట.